హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Easy Kitchen Recipes with ఆర్జేకి స్వాగతం. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవాళ మనం చికెన్ కర్రీని ఈజీగా ఎలా చేయాలో చూడండి. చికెన్ని శుభ్రంగా చికెన్ని కడుక్కొని అందులో పసుపు, ఉప్పు, కారం, చికెన్ మసాలా అన్నీ కూడా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా బాగా మంచిగా కలిపి పెట్టుకోండి. తరువాత ఒక నాలుగు టమాటోస్ తీసుకోండి. అలాగే నాలుగైదు కరివేపాకులు తీసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని తీసుకోండి. టమాటో ముక్కలను ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో వేసుకోండి. నేను తీసుకుంది అర కేజీ చికెన్. ఇందుకు తగినంత కొలతలను మీకు చూపిస్తున్నాను. ఆయిల్లో చికెన్ని వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో టమాటోస్ వేసేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకుని కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత బాగా కలపండి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి చిన్న మన్ మంట పైన ఉంచండి.
తరువాత ఒకసారి మూత తీసి చూస్తే టమాటోలు మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని మరొక్కసారి మూత పెట్టేసుకొని అలా కొద్దిసేపటి తర్వాత మళ్ళీ చూస్తే ఇలా అవుతుంది. మీడియం మంటపైనే ఉడికించుకోండి, లేకపోతే మాడిపోతుంది. వాటర్ మొత్తం ఇంకిపోయాక ఇలా కూర మొత్తం దగ్గర పడేలాగా కలుపుకోండి. తరువాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మంటని కొంచెం పెద్దగా పెట్టండి. పెట్టిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకోండి. అంతే అండి, చికెన్ కర్రీ రెడీ. చూసారు కదా అండి, చికెన్ కర్రీని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో. ఈ ఛానల్ని నేను కొత్తగా స్టార్ట్ చేశానండి. మీ సపోర్ట్ నాకు ఉంటే మీకు ఇంకా ఎన్నో రకాల రెసిపీస్ చేసి చూపిస్తూ ఉంటాను. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.